భగవంతుణ్ణి పొందటం అంటే ప్రపంచమంతా వదిలేసేయాలి. మన అందరం ఎక్కడో కూర్చొని ఏదో ఆయన్ని గురించి ధ్యానించుకుంటూ ఉండాలి. అవన్నీ మనకు సాధ్యమయ్యేటువంటి విషయాలైనా? నాకు ఎన్నో బంధనాలు ఉన్నాయండి, నా కుటుంబాన్ని చూసుకోవాలి, మా అమ్మని, నాన్నని, మా తాతగారిని, మా భార్యని, పిల్లల్ని, మన వాళ్ళని, ఇవన్నీ బంధనాలు వదిలేసుకొని నేను ఎలాగ వెళ్తానండి, అక్కడ భగవంతుడిని స్మరించుకుంటానండి, ఇవన్నీ అయ్యేవా? ఈ బంధనాలు చెప్తారు కానీ వదిలించుకోవాలంటే అంత సులభమా? ఇలాగ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. కర్మపాశము చేత బంధింపబడినటువంటి మానవుడికి కూడా ఏకైక లక్ష్యం పరమాత్మ సాన్నిధ్యాన్ని పొందటమే. అది పొందగలిగినటువంటి నాడు గొప్పవాడు. తన గొప్ప అంటే తన స్థానాన్ని, తన స్థితిని తాను పొందినాడని చెప్పి అర్థం.
మానవతా విలువల మణిహారం తిరుప్పావై పాసురాలు ధనుర్మాస ప్రత్యేక కార్యక్రమం డిసెంబర్ పదహారో తేదీ నుంచి ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు మీ దూరదర్శన్ సప్తగిరిలో.